Hello friends, welcome back to our channel. ప్రస్తుత కాంపిటేటివ్ ఆటోమోటివ్ ఇండస్ట్రీలో కంపెనీలు కార్లను ఫ్రెష్గా, అప్ టు డేట్గా ఉంచడం కీలకంగా మారింది. కొత్త కస్టమర్లను ఆకర్షించడానికి ఆయా సంస్థలు పాపులర్ కార్లకు ఫేస్ లిఫ్ట్ వెర్షన్లను రిలీజ్ చేస్తున్నాయి. వెహికల్ ఎక్స్టీరియర్, ఇంటీరియర్ స్టైలింగ్ను అప్డేట్ చేసి, అలాగే కొత్త ఫీచర్లు, టెక్నాలజీలను జత చేసి మరీ కంపెనీలు ఫేస్ లిఫ్ట్ వెర్షన్లను రిలీజ్ చేస్తున్నాయి. తాజాగా ప్రముఖ కార్ల తయారీ company Kia sub compact SUV అయిన సోనెట్ అప్డేటెడ్ వెర్షన్ను భారత్లో విడుదల చేయడానికి సిద్ధమైంది. సెల్టోస్ కార్కు ఫేస్ లిఫ్ట్ను కంపెనీ ఆల్రెడీ తీసుకొచ్చింది. ఇప్పుడు సోనెట్ ఫేస్ లిఫ్ట్ ఎస్యూవీని భారతీయ వాహనదారులకు పరిచయం చేయడానికి రెడీ అవుతోంది. కొత్త Sonet Maruti Suzuki Brezza, Tata Nexon, Hyundai Venue వంటి ఇతర సబ్ కాంపాక్ట్ ఎస్యూవీలతో పోటీ పడుతోంది. సోనెట్ ఫేస్ లిఫ్ట్ త్వరలోనే ఆన్ వీల్ చేస్తారు. దీని ధర 2025 ప్రారంభంలో ప్రకటించనున్నారు. సోనెట్ మొదటిసారిగా 2020లో భారతదేశంలో లాంచ్ అయింది. ఇది త్వరలోనే ఫేస్ లిఫ్ట్ రూపంలో ఫస్ట్ మేజర్ అప్డేట్ను పొందుతోంది. సోనెట్ ఫేస్ లిఫ్ట్లో కొత్తగా వచ్చే మార్పులు ఏంటంటే, Sonet face lift car exterior మునుపటి మోడల్తో పోలిస్తే పెద్దగా మార్పులను కలిగి ఉండదు. ప్రధాన మార్పులు కారు ముందు, వెనుక భాగంలో కనిపిస్తాయి. ఫ్రంట్ బంపర్, హెడ్లైట్ క్లస్టర్ కొత్త డిజైన్తో ఆకట్టుకుంటుంది. ఎల్ఈడీ డిఆర్ఎల్స్ కూడా మాడిఫై అయి వస్తాయి. వెనుక భాగంలో కనెక్టింగ్ లైట్ బార్తో కొత్త ఎల్ఈడీ టైల్ లైట్ డిజైన్ ఉంటుంది. అలాయ్ వీల్స్ కూడా కొత్త డిజైన్తో ఉంటాయి. Sonet face lift interior exterior కంటే ఎక్కువ మార్పులతో వస్తోంది. ఈ మార్పుల్లో కొన్ని కొత్త సెల్టోస్ నుంచి ప్రేరణ పొందుతాయి. సోనెట్ ఫేస్ లిఫ్ట్ కొత్త స్క్రీన్, కొత్త సెంటర్ కన్సోల్తో నయా డాష్ బోర్డ్ను ఆఫర్ చేస్తోంది. సెల్టోస్, కేరెన్స్లలో ఇచ్చిన same digital instrument cluster, touch screen infotainment సిస్టమ్తో సోనెట్ ఫేస్ లిఫ్ట్ రానుంది. ఈ ఫేస్ లిఫ్ట్ క్లైమేట్ కంట్రోల్, ఇతర ఫీచర్ల కోసం టచ్ బేస్డ్ స్విచ్లను కూడా అందిస్తోంది. ఇందులో కొత్త సీటు మెత్తలు, కొత్త డ్యూయల్ టోన్ ఇంటీరియర్ థీమ్ కూడా ఉంటుంది. సోనెట్ ఫేస్ లిఫ్ట్ కొనుగోలు చేయాలనుకునే వారికి మూడు ఇంజిన్ ఆప్షన్స్ అందుబాటులో అయితే ఉంటాయి. వాటిలో 5 స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్తో కూడిన 1.2 litre petrol engine ఒకటి. ఈ ఇంజిన్ 83 BHP, 115 NM torque produce చేస్తోంది. రెండోది 7 speed DCT, 6 speed IMT లేదా 6 స్పీడ్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్తో కూడిన 1.0 litre turbo petrol engine. ఈ engine 120 BHP, 172 NM torque produce చేస్తోంది. మూడవది 6 స్పీడ్ ఐఎంటీ లేదా 6 స్పీడ్ ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్తో కూడిన 1.5 litre diesel engine. ఈ engine 116 BHP, 250 NM torque produce చేస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కార్ ఫీచర్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.